నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? ఫూల్ మఖనాతో అండి. tamara ginjalu ఉంటాయి కదా, వాటితో మంచి స్నాక్ రెసిపీ. చాలా త్వరగా అయిపోతుంది. అంతేకాదు పిల్లలకి పెద్దవాళ్ళకి మంచి టైంపాస్ రెసిపీ. అంతేకాదండి, టైంపాస్ రెసిపీ అని మాత్రమే చెప్తే కాదు, దీంట్లో మంచి పోషక విలువలు అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా మన సొంతమే అవుతాయి. పల్లీలు కూడా వేసాను ఇందులో, మంచి ప్రోటీన్ food కూడా. మరి ఏమి స్నాక్స్ లేవు అనుకున్నప్పుడైతే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎక్కువగా ఫూల్ మఖాన ఇంట్లో ఉంటే మాత్రం స్వీట్గా కానివ్వండి, ఖారాగా కానివ్వండి ట్రై చేసుకుంటే మంచి సూపర్ రెసిపీ అనమాట. పోషక విలువలన్నీ మీ సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను ఫూల్ మఖాన తామర గింజలతో చేసే స్నాక్ రెసిపీ అండి. ఇది చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది, పిల్లలకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి టైంపాస్ రెసిపీగా సూపర్. అంతేకాదు ఇందులో మంచి పోషక విలువలు ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం. నేను దీంట్లోకైతే ఒక పెద్ద కప్పు వరకు ఫూల్ మఖాన తీసుకుంటే 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ పుట్నాలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు 2 సన్నగా తరిగి పెట్టుకున్నాను. 4-5 వెల్లుల్లి రెమ్మలు కొంచెంగా నలగొట్టి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, వీటితో పాటుగా చాట్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు, మిరియాల పొడి ఒక పావు స్పూన్, డామినేట్ చేయకుండా ఉండాలండి. కారం ఒక స్పూన్ వరకు, రుచికి తగినట్లుగా సాల్టు, కొద్దిగా పసుపు. మరి చూద్దాం ఎలా చేయాలో. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ అయితే హీట్ అయిన తర్వాత ముందుగా ఫుల్ మఖనాని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ లేకుండా వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా వచ్చే వరకు. ఏమి తినడానికి లేకపోయినా ఇవి చక్కగా వేయించుకొని కొంచెం ఉప్పు కారం చల్లుకొని కూడా తినేసేయచ్చు. ఇవి వేయించిన తర్వాత పాన్లోకి కొంచెం నెయ్యి తీసుకొని ఉప్పు పసుపు కారం అందులో వేసేసి వీటిని కూడా కలిపేసి తీసేస్తే సూపర్గా ఉంటుంది. అలా కూడా అంతేకాదు పాకంతో కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. చూసారు కదా, ఇవన్నీ కలర్ మారేటప్పుడే వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి నేను కొంచెంగా జీలకర్ర వేస్తున్నానండి, ఎక్కువ వేయకుండా.
హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసాను ఇక్కడ నేను. జీలకర్ర వేసిన తర్వాత పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలతో పాటుగా పుట్నాలు కూడా, ఇవి రెండు చక్కగా క్రిస్పీగా వేగిపోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను వీటిని. లో ఫ్లేమ్లో ఉంచి పుట్నాలు లైట్గా కలర్ మారే వరకు వేయించుకోవాలి. అలాగే పల్లీలు అయితే పొట్టు ఊడిపోయేంత వరకు మధ్య మధ్యలో కదిలిస్తూ 2 నిమిషాలకు ఒకసారి వేయించుకుంటున్నాను. 2 నిమిషాల తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కలర్ మారేటప్పుడే వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తున్నాను, కొద్దిగా నలగొట్టినవి. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి పసుపు అలాగే సాల్ట్ కూడా రుచికి తగినట్లుగా వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా. వీటితో పాటుగా కొద్దిగా చాట్ మసాలా, మిరియాల పొడి కూడా. ఇప్పుడు ఇందులోకి ఫుల్ మఖనా వేసేసుకొని కలిపేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ వేడికే ఫూల్ మఖనాకి ఈ ఫ్లేవర్స్ అంతా పడుతుంది. మీరు వేడివేడిగా తినేటట్లయితే కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని తినొచ్చు, సూపర్గా ఉంటుంది. ఇది స్నాక్ బాక్స్లో కూడా సూపర్ అండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. మంచి హెల్దీ food కూడా. అసలు ఒకసారి అయితే ట్రై చేసి చూస్తే మీరే ఇష్టపడతారు. పునుగులు, బోండా వీటి జోలికి వెళ్లకుండా చక్కగా ఫూల్ మఖనా ఉంటే చాలు, ఇలా వేయించేసేసుకుంటారు. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఫూల్ మఖనాతో మంచి snack recipe, chatpata snack recipe ready అయిపోయింది. ఇది మనకి ఫూల్ మఖనాతో కొన్ని వెరైటీస్గా చేసుకోవచ్చు, అందులో ఇది ఒకటి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి చక్కగా ప్రోటీన్ ఫుడ్స్ కానీ మంచి పోషక విలువలు ఉన్న food తినడానికి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి.
మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.